D seven news ప్రేక్షకులకు నమస్కారం. పుష్ప చిత్రంలో నేషనల్ అవార్డు అందుకున్న అల్లు అర్జున్ ఇప్పుడు పుష్ప టు the rule చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. అయితే తనకు గద్దర్ అవార్డు రావడంపై అల్లు అర్జున్ స్పందించారు. తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈ పురస్కారం తనకు దక్కడం పట్ల అల్లు అర్జున్ ఎక్స్ వేదికగా స్పందిస్తూ పుష్ప టూ చిత్రానికి గాను ఉత్తమ నటుడి అవార్డు అందుకోవడం గౌరవంగా భావిస్తున్నారు అని అన్నారు.
అయితే ఈ అవార్డు తనకి రావడం వెనక చిత్ర బృందం కృషి ఎంతో ఉందని తెలిపారు. క్రెడిట్ అంతా దర్శకుడు సుకుమార్ కి, నా నిర్మాతలకు, మొత్తం పుష్ప బృందానికి చెందుతుంది అని చెప్పుకొచ్చారు. అలానే సినిమా విజయం కోసం అహర్నిశలు శ్రమించిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ అవార్డును నా అభిమానులందరికీ అంకితం చేస్తున్నాను. మీ నిరంతర మద్దతు నన్ను ఎప్పుడు ఉత్తేజపరుస్తూనే ఉంటుంది అని ఆయన రాసుకొచ్చారు. అయితే రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అవార్డు అందుకోవడానికి అల్లు అర్జున్ వస్తారా రారా అన్నది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. పుష్ప టూ విడుదల సమయంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, ఆ తర్వాత నుండి రేవంత్ రెడ్డి వర్సెస్ అల్లు అర్జున్ గా పరిస్థితి మారిపోవడం మనం చూసాం. జూన్ పద్నాలుగున గద్దర్ అవార్డులు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. అయితే ఆ అవార్డులలో బెస్ట్ యాక్టర్ గా పుష్ప టూ చిత్రానికి గాను అల్లు అర్జున్ ఎంపిక కాగా ఈ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మరి ఈ వేడుకను బెస్ట్ యాక్టర్ గా నిలిచిన అల్లు అర్జున్ హాజరవుతారా అన్నది చర్చనీయాంశంగా మారింది. కాగా పుష్ప సినిమాకు సంబంధించిన ఈవెంట్ లో సీఎం రేవంత్ రెడ్డి పేరును అల్లు అర్జున్ మర్చిపోవడంతో రేవంత్ రెడ్డి కక్షపూరితంగా అరెస్ట్ చేయించారని కొందరు ఆరోపించారు. అసెంబ్లీ వేదికగా సైతం అల్లు అర్జున్ తీరును సీఎం రేవంత్ రెడ్డి తప్పుపట్టారు. అల్లు అర్జున్ బాధ్యతారహితంగా వ్యవహరించాడని ఆరోపించారు. మరి ఈ పరిణామాల మధ్య ఇద్దరు ఒకే స్టేజ్ మీద కనిపించనున్నారా లేదా అనేది చూడాలి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.